హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అండ్ రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దామండి, ఓకేనా? ఇవి మీ పర్సన్, ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్, ఇవి మీ ఎనర్జీస్. ఈ డెక్ ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది ఏంటి అని. అండ్ రీయూనియన్ కూడా చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే సపరేషన్లో ఉంటారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారో, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ గురించి. సో ఇక్కడ మ్యారేజ్ విషయంలో మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమంది ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి ట్రై చేస్తున్నారు, ఫైట్ చేయడానికి కొంతమంది ట్రై చేస్తున్నారండి. మ్యారేజ్ కమిట్మెంట్ కనుక మీ మధ్య కమిట్మెంట్ ఎక్కువగా ట్రై చేస్తున్నారు. మీ విషయంలో అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి మ్యాక్సిమం వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, ప్యూర్గా ఉంది. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అవ్వలేక బాధపడుతున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే కన్విన్స్ చేయలేకపోతున్నారు. కన్విన్స్ చేయాలనుకుంటున్నారు కానీ కన్విన్స్ చేయలేకపోతున్నారు. సో మీ పర్సన్ ఏంటంటే మీతో మాట్లాడకుండా ఉండి ఉండొచ్చు కొన్ని రీజన్స్ వల్ల, వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ హోల్డ్ చేసి పెట్టుకొని అలా సైలెంట్గా ఉండి ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది మీ పర్సన్స్లో కొంతమంది ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, సైలెంట్గా ఉంటారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఎంత మాట్లాడించినా మాట్లాడరు, వాళ్ళ ఫీలింగ్స్ మొత్తం అలాగే హోల్డ్ చేసి పెట్టుకుంటారు, ఏమీ మాట్లాడకుండా ఉంటారు, అలాగే ఉంటారు. అండ్ బాగా డీప్ థింకింగ్ చేస్తున్నారండి. ఎక్కడా కూడా మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టాలని ఇంటెన్షన్స్ అయితే లేవు, కానీ ఇంటెన్షన్స్ లేవు కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కడ గొడవలు అవుతాయో అనేది ఎదుటివారిని కన్విన్స్ చేయలేకపోతున్నారు, ఎదుటివారిని కన్విన్స్ చేయలేకపోతున్నారు. సో ఒక్కోసారి స్టెప్ తీసుకోవాలనిపిస్తుంది, వాళ్ళకు కూడా స్టెప్ తీసుకోవాలని ఉంది, కానీ ఎందుకో కానీ మళ్ళీ ఆలోచిస్తున్నారు స్టెప్ తీసుకుందామా వద్దా అని. మీ గురించి అయితే ఎక్కువగా ఏ రిలేషన్ అయినా సరే అండి, అది మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మీకు సపోర్ట్గా ఉండాలి, మీతో ఒక అడుగు వెయ్యాలని అనుకుంటున్నారు.
కానీ మీ వైపు ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వదలాలని ఎక్కడా కూడా కనిపించట్లేదు కార్డులో. ఎందుకంటే కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. కానీ సిచ్యువేషన్స్ అనుకూలంగా ఉంటే డెఫినెట్లీ ఈ పర్సన్ మీతోనే ఉండాలి అని అయితే ఫిక్స్ అయిపోయారు. మీతో ఉండాలని అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. సో డెఫినెట్లీ ఏ రిలేషన్ వాళ్ళైనా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం, మీరు లేకుండా వాళ్ళు హ్యాపీగా అయితే లేరండి. ఇది ఎవరి ఎనర్జీనో. సో ఎందుకంటే క్లెయిమ్ చేసుకోండి, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మీ పర్సన్ మీ గురించి కొంచెం దూరం, ఎంత దూరం పోవడానికైనా సరే కొంచెం చేస్తున్నారు, పోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు. కాకపోతే కొన్ని కొన్ని బాధ్యతల వల్ల కొంత గొడవలు అవుతున్నాయి అని చెప్పి ఆ టెన్షన్స్ వల్ల అంతగా రిస్క్ తీసుకోలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టము, మీతో మాట్లాడాలని ఉంది. ఈ పర్సన్కి ఒక క్లారిటీగా మాట్లాడాలని ఉంది మీతో. ఈ పర్సన్కి మీతో మాట్లాడాలన్న ఇష్టం, మిమ్మల్ని చూడాలన్న ఇష్టం, మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది, చాలా ఇష్టం ఉంది మీ పర్సన్కి. మీరంటే చాలా ప్యూర్ ఇంటెన్షన్ అండి. ఒకటి మాత్రం నిజం, ఈ పర్సన్ మీకు డైరెక్ట్గా కమిట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ పర్సన్ మాత్రం మీకు మిమ్మల్ని మాత్రం వదలరని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మీతో అయితే ఖచ్చితంగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తారు. అంటే ఒకవేళ కమిట్మెంట్ ఇవ్వలేకపోయినా సిచ్యువేషన్స్ ఆపినా సరే, అంటే సీక్రెట్గా మిమ్మల్ని మేనేజ్ చేయడం, సీక్రెట్గా మీతో మాట్లాడటము, సీక్రెట్గా వెళ్ళి మ్యారేజ్ చేసుకోవడము, ఇట్లాంటివి కూడా కనిపిస్తున్నాయండి. ఎవరికి తెలియకుండా మ్యారేజ్ చేసుకోవడము, సీక్రెట్గా మిమ్మల్ని మేనేజ్ చేసుకోవడము, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఫ్యామిలీకి థర్డ్ పార్టీకి తెలిసినప్పుడు సీక్రెట్గా మేనేజ్ చేసేసుకోవడం, ఫ్యామిలీకి తెలియకుండా మళ్ళీ సీక్రెట్గా కలవడము, ఇట్లాంటివి సీక్రెట్గా సీక్రెట్గా అయినా సరే మిమ్మల్ని మేనేజ్ చేస్తారు, కానీ మిమ్మల్ని అయితే వదలరు. అండ్ ఏ విధంగా అయినా ఈ పర్సన్ మ్యాక్సిమం మీకోసం ట్రై చేస్తారు మీతో ఉండడానికి. బట్ కానీ సిచ్యువేషన్స్ అడ్డు వచ్చినప్పుడు కొంత టెన్షన్ తీసుకుంటారు, కొంత సైలెంట్ అవుతారేమో. కానీ డీప్గా మిమ్మల్ని వదలాలని ఎక్కడా అయితే ఈ పర్సన్ అనుకోవట్లేదు. ఎందుకంటే మిమ్మల్ని వదలడం వల్ల ఈ పర్సన్కి హ్యాపీనెస్ అనేది ఉండదు. సో మీరు లేకపోవడం వల్ల ఈ పర్సన్లో హ్యాపీనెస్, మీరు లేకపోతే హ్యాపీగా ఉండలేరు ఈ పర్సన్. సో డెఫినెట్లీ ఆ ఫీలు, ఆ బాధ అనేది ఆ పర్సన్కి ఉంటుంది. అందుకే ఎక్కడా కూడా మిమ్మల్ని వదిలిపెట్టాలని అనుకోవడం లేదు. అంటే ఈ పర్సన్కి మీరు కెరీర్ కూడా ఉండి ఉండొచ్చు మధ్యలో, వాళ్ళు జాబ్లో సెటిల్ అవ్వాలి, వాళ్ళ కెరీర్లో సెటిల్ అవ్వాలి. సో దాని గురించి మీకోసం కెరీర్లో సెటిల్ అవ్వడానికి, అంటే మీకోసం మనీ సంపాదించడానికి, మీకోసం మంచి జాబ్లో సెటిల్ అవ్వడానికి, మీకోసం థర్డ్ పార్టీని కన్విన్స్ చేయడానికి, మీకోసం మేనేజ్ చేయడానికి, ఫ్యామిలీని ఒప్పించడానికి, ఇట్లా కొన్ని కొన్ని అయితే జరుగుతున్నాయండి. సో ఏదైనా మ్యారీడ్ వాళ్ళైతే కనుక నా ఫ్యామిలీ, ఇతను నా హస్బెండ్, నా వైఫ్ అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మిమ్మల్ని దాటుకొని అయితే వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. మనీ విధంగా కూడా ఇద్దరికి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, వాళ్ళు మీకు చేయడం, మీరు వాళ్ళకి చేయడం అనేవి కూడా ఉన్నాయి. సో వాళ్ళ ఇంట్యూషన్స్ ఏంటంటే మీ గురించి వాళ్ళ ఇంట్యూషన్ కూడా ఏంటంటే మీ గురించి పాజిటివ్గానే చెప్తుంది. వాళ్ళ ఇంట్యూషన్లో మిమ్మల్ని ఎక్కడా కూడా వదలాలని అయితే లేదు. డెఫినెట్లీ మీ పర్సన్ ఒకవేళ మిమ్మల్ని ఇప్పుడు ఇగ్నోర్ చేస్తే ఏవో కొన్ని కారణాల వల్ల, ఏవో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, అంటే థర్డ్ పార్టీ వల్ల, వీటి వల్ల, కానీ ఎవరి వల్ల కూడా ఈ పర్సన్ మ్యానిపులేట్ అయితే అవ్వరండి. థర్డ్ పార్టీ వాళ్ళు ఎంత చెప్తున్నా సరే, ఫ్యామిలీ ఎంత చెప్తున్నా సరే, మీకోసం స్టాండ్ తీసుకొని నిలబడలేకపోయినా కానీ వాళ్ళ కోసం మిమ్మల్ని వదిలే ఛాన్స్ అయితే లేదు. ఎవరి కోసం కూడా మిమ్మల్ని వదలరు. కాకపోతే కొంచెం ఇగ్నోర్ చేస్తారేమో, కొంచెం అవాయిడ్ చేస్తారేమో, కొంచెం దూరం పెట్టినా సరే మళ్ళీ మీ గురించి ఆలోచిస్తారు. మళ్ళీ ఏ విధంగా మీతో వాళ్ళకి తెలియకుండా మాట్లాడదామా అని సీక్రెట్గానే ట్రై చేస్తారు. కానీ ఎవరి కోసం మిమ్మల్ని వదలరు, డెఫినెట్లీ మిమ్మల్ని వదలరండి. ఓకే, ఒకవేళ ఇప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేసినా, దూరం పెట్టిన సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే ఫర్దర్గా ఫ్యూచర్లో ఈ పర్సన్ ఎవరి మాట వినకుండా మీ లైఫ్లోకి అయితే వస్తారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆగుండొచ్చు, కానీ డెఫినెట్లీ ఈ పర్సన్ స్టెప్ అనేది తీసుకుంటారండి. Very positive reading. So ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ అందరూ కనిపిస్తున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్, ప్రెగ్నెన్సీ లేడీస్ అందరూ ఉన్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్ దగ్గరికే మీరు మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారు, మీ పర్సన్ని మీరు కలవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీద చాలా ఫిజికల్ కనెక్షన్ చాలా బాగా ఉంది. కొంతమందికి ఏంటంటే ఫిజికల్గా కూడా మీట్ అయ్యారు కాబట్టి మ్యారేజ్ చేసుకోవడానికి మీ పర్సన్ని కమిట్మెంట్ అడుగుతున్నారు. ఎందుకంటే మ్యారేజ్కి ముందే కొంతమంది ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు కాబట్టి సో ఆ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఇక్కడ మీరు కూడా అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఏంటంటే మీ పర్సన్తో మీరు కలిసి ఉండాలని అనుకుంటున్నారు. అండ్ ఏ మ్యారేజ్ వాళ్ళైనా సరే మీ వైఫ్, మీ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తిరిగి మీరు వాళ్ళతో కలిసి లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. పెళ్లి బంధం కనుక పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటే సరే ఉంటుంది కనుక వదలలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ మీద మీకు ఫిజికల్ కనెక్షన్ అండ్ ఫిజికల్, మెంటల్గా చాలా ఎమోషనల్గా మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయారు. సో స్టక్ అయిపోయారండి మీ పర్సన్ మీద. కొంత మీకు ఏంటంటే కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య. మీరు మీ పర్సన్ని నమ్మలేకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మలేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో ఓవరాల్గా ఏంటంటే ఈ రిలేషన్లో సక్సెస్నే చూస్తున్నారు మీరు. డెఫినెట్లీ మీరు కూడా ఏ ఫీలింగ్స్ చెప్పలేకపోతున్నారు, ఒక్కోసారి సైలెంట్గా ఉంటున్నారు, చెప్పి చెప్పి అలసిపోయి ఉండొచ్చు. బట్ మీరైతే వెయిట్ చేస్తున్నారండి, మీ పర్సన్ కోసమే మీరు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది చాలా ఇయర్స్ నుంచి 10, 15, 20 ఇయర్స్ నుంచి కూడా రిలేషన్ నడుస్తూ ఉంది, చాలా ఇయర్స్ నుంచి. కొంతమందిది రీసెంట్ అవ్వచ్చు, కొంతమందిది ఇయర్స్ అయ్యి ఉండొచ్చు. ఫిజికల్ కనెక్షన్ కూడా కొంతమందికి, చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. డెఫినెట్లీ మీరు కూడా ఈ రిలేషన్లో ఇంప్రూవ్ కోసమే చూస్తున్నారు, రీయూనియన్ కోసమే చూస్తున్నారు. సో మీ పర్సన్ ప్రేమ మీకు కావాలి అండి. మళ్ళీ డెఫినెట్లీ మీ పర్సన్ ప్రేమను మీరు కావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఎంత సైలెంట్గా ఉంటున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో ఆ ఈగో యాటిట్యూడ్ అనేది మీకు కొంచెం బాధ కలిగించి ఉండొచ్చు.
కానీ అయినా కూడా ఈ పర్సన్ కోసమే చూస్తున్నారండి. ఈ పర్సన్ని మీరు అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా మీ వైఫ్ మీకు మీ హస్బెండ్ మీకు తిరిగి రావాలనుకుంటున్నారు. అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, కలిసి ఉండాలనుకుంటున్నారు, సంతోషంగా లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో లీడ్ చేయాలనుకుంటున్నారండి. ఒకవేళ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు. ఈ పర్సన్ మీ పర్సన్ పాస్ట్లో ఏదైతే ప్రేమ చూపించారో అదే తిరిగి కావాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే ప్రొటెక్ట్ చేసుకోవడం ఎక్కువైంది. అంటే సమాజం కోసం, సొసైటీ కోసం, ఫ్యామిలీ కోసం మీరు మీరు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. మీరు కానీ వాళ్ళు కానీ ఎక్కువగా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండి ఉండొచ్చు, భయపడతా ఉండి ఉండొచ్చు. సిచ్యువేషన్స్కి, ఫ్యామిలీకి, థర్డ్ పార్టీకి భయపడతా ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడతా ఉండి ఉండొచ్చు. కానీ డెఫినెట్లీ ఏంటంటే ఇద్దరికి ఒకరికొకరు కావాలని ఉంది. అండ్ మీకు ఎంత కావాలని ఉందో మీ పర్సన్ కూడా మీరు అంతే కావాలి. అంటే ఫిజికల్గా, ఎమోషనల్గా మీ పర్సన్కి మీరు కావాలి. ఇక్కడ చాలా ప్రేమ కనిపిస్తుంది, కలిసి ఉండాలనే ఆశ కనిపిస్తుంది. మీకు మీ పర్సన్ అంటే చాలా ఫిజికల్ కనెక్షన్, ఎమోషనల్గా మీరు కూడా చాలా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. మీ పర్సన్ అంటే మీకు కూడా చాలా ఇష్టం. సో ఇద్దరు కలవాలనుకుంటున్నారు కాబట్టి డివైన్ ఖచ్చితంగా మిమ్మల్ని కలుపుతారండి. డెఫినెట్లీ రీయూనియన్ అనేది ఉంది. ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను, యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? కమ్యూనికేషన్ వస్తుంది, మీ రిలేషన్లో కొంత చేంజ్ వస్తుంది, రొమాన్స్ అనేది రాబోతుంది. ఇప్పుడు దాకా ఎవరైతే గొడవలతో సైలెన్స్తో ఉన్నారో సో గొడవలు అనేవి ముగుస్తాయండి. ప్రస్తుతానికి కొంచెం లేట్ అవ్వచ్చేమో మేబీ, ఎందుకంటే హ్యాపీనెస్ అనేది వస్తుంది. కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా? ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్లో కానీ రీయూనియన్ అనేది అవ్వబోతుంది. సో అయితే మే కానీ జూన్ కానీ అవ్వాలి. సో ఏప్రిల్ మంత్లో చాలామందికి రీయూనియన్ అయ్యింది. కొంతమందికి పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి కానీ మన వీడియో చూసిన వాళ్ళకి కానీ యూట్యూబ్లో సో అయ్యిందండి. అయిన వాళ్ళు ఏప్రిల్లో అయితే కనుక మన వీడియో చూసిన తర్వాత సో కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఇప్పుడైతే మేలో జూన్లో అవుతుంది. చాలామందికి మే ఎండింగ్ లోపు జూన్ ఎండింగ్ లోపు రీయూనియన్ అయితే అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తుంటారు, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్ చాలా ఎక్కువగా కనిపిస్తాయి, 222, 555, 111 ఎక్కువగా కనిపిస్తాయి, ఓకేనా? సో రీయూనియన్ కనిపిస్తుంది, రొమాన్స్ కూడా రాబోతుంది, హ్యాపీనెస్ కూడా రాబోతుంది. మీ పర్సన్తో మీరు మాట్లాడటం, ఆ రొమాన్స్, రొమాంటిక్ ఒక న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి డెఫినెట్లీ. సో త్వరగా జరిగేలాగా మేనిఫెస్ట్ బాగా చేసుకోండి, ఓకేనా? సో కామెంట్లో 555 అని పెట్టండి, 555 అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.